Hello friends, welcome back to our channel. వంటకాల్లో రుచి, సువాసన కోసం వాడే యాలకుల వల్ల మన ఆరోగ్యానికి ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయని మీకు తెలుసా? ప్రపంచంలోని ఖరీదైన సుగంధ ద్రవ్యాల్లో యాలకులు మూడవ స్థానంలో ఉన్నాయి. వీటిలో ఆకుపచ్చ మరియు నలుపు రకాలు ఉంటాయి. కానీ ఎక్కువగా ఆకుపచ్చ యాలకులనే మనం వాడుతుంటాం. ఈ చిన్న యాలకుల వల్ల ఎలాంటి పెద్ద ఆరోగ్య లాభాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. యాలకులు మన జీర్ణ వ్యవస్థకు చాలా మేలు చేస్తాయి. ఇవి కడుపులో మంట, నొప్పి వంటి సమస్యలను తగ్గిస్తాయి. అంతేకాదు, పొట్టలో విడుదలయ్యే బైల్ను క్రమబద్ధీకరించి అజీర్తి లేకుండా చూస్తాయి. డిప్రెషన్ మరియు ఒత్తిడితో బాధపడేవారు రోజూ పాలలో కొద్దిగా యాలకుల పొడి వేసుకుని తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. యాలకులు మనసును ప్రశాంతంగా ఉంచి ఒత్తిడిని బాగా తగ్గిస్తాయి. యాలకులు గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవి శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి రక్తపోటును అదుపులో ఉంచుతాయి. దీనివల్ల గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుంది. కొన్ని పరిశోధనల ప్రకారం యాలకులలో క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించే గుణాలు ఉన్నాయని తేలింది. యాలకులను ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల ఈ సమస్య రాకుండా నివారించుకోవచ్చు. యాలకులు సంతాన సాఫల్యతను పెంచడంలో సహాయం చేస్తాయి. ముఖ్యంగా పురుషులలో నరాల పటిష్టతకు యాలకులు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇకపై కేవలం రుచి కోసం మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా యాలకులను మీ ఆహారంలో భాగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.